నేను ఏగున్నా ఇలా నువ్వు నా ముంగటనే యాక్టింగ్ చేస్తున్నా, ఏం చేయాలి?
ప్లీజ్ అండి, నేను అలాంటివి
అమ్మ వద్దే అమ్మా, నీకు ఆస్కార్ అవార్డు ఇస్తారా అమ్మ, బయటికి ఎక్కడికైనా పోతే.
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి.
ఇది కథ కాదు జీవితం.
డోర్ the తీ.
ఆ బేబీ, ఆ బేబీ.
బా బా
నమ్మకు కొందరు ఆడాళ్ళను నీ ప్రేమలని నమ్మిన.
మా తల్లి ఏం
నన్ను అనుమానించకండి.
అరే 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 అరే
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం.
మొత్తం మీద వేసి పడేసినాం బేబీ.
ప్రాణం కన్నా ప్రేమించిన.
So guys, welcome back to Gangu family. ఈరోజు కంటెంట్ ఏంటంటే క్రేజీ ఫీల్ అవుతారు మీరు, లాస్ట్ వరకు నవ్వుతూనే ఉంటారు. Gangu హస్బెండ్, Babbu వచ్చేసి వైఫ్.
నేను వైఫే, నాకు ఎప్పుడు వైఫే. వైఫ్ తప్ప ఏమి ఇయ్యరు ఇంకా.
అవురా భయ్, నువ్వు వేసే వైఫ్ లెక్క ఉంటుంది, నేను వేసే అమ్మమ్మ లెక్క ఉంటుంది. అంతే కదా మనం ఏమా.
Okay okay.
So wife దొరికిపోతుంది. కట్ చేస్తే మనోడు అడుగుతుంటాడు, ఏంది ఎవరితో తిరుగుతున్నావు ఏంది అది అని అడుగుతుంటే వీళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ డోర్ కొడతాడు.
ఆహా ఆహా కథం అయిపోయింది సినిమా. నాకు తెలుసు ఇట్లనే అవుతుంది.
సో వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎవరంటే నేనే.
ఫ్యూచర్ ప్లాన్స్ వచ్చినాక
పుట్టేసి చెప్పనా ఐగుంది సందం.
సరే సరే.
రైట్.
Okay okay.
చాయ్ పెట్టుకోరా పో.
పాలు లేవండి, పాలు లేవండి, పాలు లేవండి.
ఆడ ఆవు పాలు తీసుకురా పో. పో నవ్వుతున్నాయేమో.
ఓకే పెడతానండి, పెడతాను. ఆగని, ఎందుకు కోపం?
సరే
నేను ఏం చేశానని, నేను ఏం చేశానని
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
నా పని ఎందుకు అది కోపం చెప్పండి, నేను పెడతా అన్నా కదా.
నువ్వు అన్నిటికీ యాక్టింగ్ చేసినావు అనుకో నడవది. నీ ఇప్పుడు నీ పని చేసేది ఉంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆగు, నీది కథ, నీ కథ నడుస్తుంది ఆగు.
పెడతాను అండి,
బాబా బాబా బేబీ ఇంట్లో 5:30కి రా, ఇట్రా మదా.
తీసుకోండి. అయ్యో
ఏందిరా బెడ్ మీద వేసిన పలగలే రాగాదు.
ఏ
సరే సరే కానీ ఇది ఎవరు చాటింగ్ చేసినావు రాత్రి? పట్టుకో ఫోన్, పట్టుకో ఫోన్ పట్టుకో. ఎవరు చాటింగ్ చేసినావు రాత్రి?
నేనెందుకు చేస్తానండి?
నేను వండుకున్నప్పుడు నువ్వు నా పక్కన ఉండక నా పక్కన ఉండి ఎవరితో చాటింగ్ చేసి నువ్వు యాక్టింగ్లో యాక్టింగ్ అది మంచిగా చేసుకో, అది మంచిగా చేసుకో.
నేనెప్పుడు చేస్తా? నేను నీ పక్కనే ఉన్నాను కదా. నేను నా పైన ఎందుకని నా పైన అంత?
ఈ రాజు ఓడు ఇట్రా.
ఏ రాజు?
బాబా ఏ రాజు అనకే అమ్మా, ఓ అమ్మా తల్లి, నువ్వు ఏ రాజు అంటే నాకు చచ్చిపోబుద్ది అవుతుంది అమ్మా.
ఏ రాజు అండి?
రాజు రారా బూజు,
నీతో మాట్లాడుతుంటే ఎప్పుడు పదమూడు కాలేదురా.
గంటలకి మా ఆయన గుమ్ముల వండుకొని ఉంటాడు.
ఏంటండి నన్ను అనుమానిస్తున్నారా?
మా వద్దే అమ్మా తల్లి, నీ అనుమానం అమ్మా, నువ్వు ఇంత యాక్టింగ్ చేయక అమ్మా, నేను ఏగేగున్నా ఇలా నువ్వు నా ముంగటిని యాక్టింగ్ చేస్తున్నా ఏం చేయాలి అమ్మ?
లేదండి, నేను అలాంటివి
వద్దే అమ్మా, నీకు ఆస్కారం వాడిస్తారే అమ్మ, బయటికి ఎక్కడికైనా పోతే
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి,
ఇది కథ కాదు జీవితం.
అమ్మా నువ్వు చేసేవాడిని ఫస్ట్ చున్నేసుకోరా, నువ్వు చున్నేసుకో ఫస్ట్.
ప్లీజ్ అండి, నన్ను కొట్టకండి, కొట్టకండి ప్లీజ్, నన్ను కొట్టకండి ప్లీజ్ అండి.
నువ్వు నించో నించో నించో, వద్దే అమ్మో, నీ యాక్టింగ్ వద్దే అమ్మా, నీ యాక్టింగ్ వద్దే తల్లి, ఒక్కసారి ఇగో వద్దే అమ్మా ప్లీజ్.
నాకు నాకేం తెలియదండి.
ఇగో సరే ఇట్రా. ఈడ రాజుగానికి రాత్రి 5 గంటలకి మెసేజ్ పోయింది, ఒక్కసారి చూడు ఎవరు చేసి చూడు.
మీరు చేశారంటే నేనేం చేస్తా?
బాబా బాబా బాబా, నాకు చాటింగ్ వచ్చా అని, నాకు చాటింగ్ వచ్చా అని, నాకు చాటింగ్ వచ్చా? ఏలు ముద్ర కాడని చెప్పి మీ ఆయననే నాకు మీ ఆయన సారీ సారీ మీ ఆయన ఏలు ముద్ర కానని చెప్పి మీ అయ్యనే నాకు కట్నం ఇవ్వకుండా నేను అడ్డగాడితే నువ్వేమో చాటింగ్లు వేసుకుంటే బతుకుతావు.
అయ్యా అయ్యా లేదండి, నాకు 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 నేను చెయ్యనండి, అలాంటివి చెయ్యనండి.
చాటింగ్లు చేస్తావా? చూస్తా, ఇవాళ ఎవడు వస్తాడో ఇంటికి నేను చూస్తా. చాటింగ్లు చేస్తావా నా ముంగట? బా డోర్ సౌండ్ వస్తుంది, డోర్ సౌండ్ వస్తుంది,
ఇది కథ కాదు జీవితం.
తీయండి వెళ్ళి.
డోర్ సౌండ్ నీకు తెలియదు, నీకు ఆడ కూడా తెలియదు. నువ్వు డోర్ కొడుతుంటే తీయండి అని యాక్టింగ్ నా దగ్గర. బా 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 డోర్ the తీ.
ఆ బేబీ, ఆ బేబీ,
బా బా
నమ్మకు కొందరు ఆడాళ్ళను నీ ప్రేమలని నమ్మిన.
ఎవడే బేబీ?
ఎవరు నీకు బేబీ?
ఎవరు?
ఎవరు నీకు బేబీ?
బా నీ యాక్టింగు, నీ యాక్టింగు అమ్మా.
ఏమో వీడెవరో నాకు తెలియదు,
నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు, కొడతాను బయలు.
వీడెవరో
ఈ బేబీ ఓడు నువ్వోడు నాకు చెప్పు.
నాకు తెలియదండి వాడు ఎవరు నిజంగా.
ఏమైంది అసలు? ఏమైంది?
ఈ బేబీ ఎవ్వడు నా ఇంట్లోకి నువ్వు వచ్చిడేంద్రా నాయన? నా పెళ్ళాము నా రూము నేను వండుకుంటే నేను లేని టైం చూసి నువ్వెట్లా వస్తావు?
కూల్ కూల్, నేను పాల ప్యాకెట్ లేనికి వచ్చిన.
పాల ప్యాకెట్ ఏది? పాల ప్యాకెట్ ఏది? జోబులు ఉన్నాయా?
బయట ఉన్నాయి సార్.
బయట ఉన్నాయా? తేపో పాల ప్యాకెట్ పోనీ. ఇవనే చాయ్ పెట్టి ఇయ్యే. నేను బయటికి పోతా, మీ ఇద్దరు ఉంటారు సార్.
లేదండి లేదండి,
అట్లా సార్ సార్ అట్లా సార్ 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 అట్లా
నేను బయటికి పోతాను, బయటికి పోతానే, నేను బయటికి పోతానే.
మీరు తప్పుగా అనుకుంటున్నారు, మీరు తప్పుగా
కాదు సార్, నేను చెప్పేది.
నేను అమ్మా తల్లి ఏం
అనుకుంటున్నారు, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారండి. ప్లీజ్ అండి, నన్ను అనుమానించకండి.
అరే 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 అరే
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం.
నీ యాక్టింగ్ తట్టుకోలేకపోతున్నారా నేను నిజంగా రా. అరే నేను చచ్చిపోబుద్ది అవుతుందిరా నాకు. అరే వద్దే అమ్మా, ఇది ఇట్లయితే సెట్ కాదు, ఇట్లా సెట్ కాదు, సెట్ కాదు, సెట్ సెట్ కాదు, సెట్
సార్ సార్ నేను చెప్పింది.
సరే చెప్పు, మీరు చెప్పింది నేను వింటా. ఇప్పుడు ఇట్లా అయితే కాదు కానీ ఫస్ట్ నేను మంద అయితే సెట్ అవుతుంది. ఆ మంద కానీ నేను మంద పెట్టు పెట్టు, ముద్దు పెట్టే, ముద్దు పెట్టు, ముద్దు పెట్టే.
నేను చెప్పేది వినండి సార్. సార్ నేను చెప్పేది వినండి సార్.
నువ్వు ముద్దు పెట్టు.
క్లియర్గా నేను చెప్పేది వినండి సార్ ఫస్ట్.
చెప్పండి సార్. ఇగో ఇంటున్నా, ఇగో ఇంటున్నా సార్. అరే వచ్చో సారీ, వచ్చో సారీ, సారీ సారీ. అబ్బా మీ ఆవిడనా అండి?
సార్ అట్లా కాదు సార్, నేను చెప్పేది
మీ ఆవిడనా? చెప్పు చెప్పండి.
ఓకే అండి, మీరు మాట్లాడండి.
ఫస్ట్ మీరు చున్నీ మంచి చేసుకోరి, మీరు చున్నీ మంచి చేసుకోరి.
సార్ నేను చెప్తా సార్.
చెప్పండి సార్.
యాక్చువల్గా పాల ప్యాకెట్
ఓకే, మీరు పాల ప్యాకెట్ వేయనీకి వస్తే మా మేడం నీకు చాయ్ పెట్టి రాజు 5 o'clock ఇంటికి రండి అని మెసేజ్ చేసింది. అంటే పాలు
పాల ప్యాకెట్ కోసం.
సార్ మీ మేడం నంబర్ నా దగ్గర ఎందుకుంటా సార్?
అవునా?
మౌనంగానే ఎదగమని మొక్కని.
కరెక్ట్ 5 గంటలకి రారాజు అనగానే కరెక్ట్ 5 గంటలకి డోర్ సౌండ్. నేను చేయరు సైగలు చేయరు, అద్దంలో కనిపించదు నాకు, వేస్ట్ కానీ నేను బకరా కానీ అయిపోయింది నా జీవితం సంకరా అనుకుంటాను ఉన్నా నేను. అబ్బా అబ్బా
నిన్నే నమ్మి చేశానే.
అబ్బా ఇట్లా తిన్నారా మీరు? ఇట్లా తిన్నారు, ఇట్లా తిన్నారు, వినరు ఇక. నువ్వు చెయ్యి, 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 నా చెయ్యో.
సరే సార్ ఇక తెలిసిపోయింది మొత్తం. సరే సార్ ఇక తెలిసిపోయింది మొత్తం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే
నువ్వు పొరపాటు నా చెయ్యి.
నేను ఫైనల్ ఒకటి చెప్తా సార్, మొత్తం తెలిసిపోయింది కాబట్టి బేబీగో నేను చెప్తున్నా.
బేబీ ఎవట్రా నీకు?
బా బా తెలిసిందంట.
నేను చెప్పేది వింటారా వినారా మీరు?
నువ్వు మంచి చేసుకోరయ్యా, నువ్వు మంచి చేసుకోరయ్యా. చెప్పండి.
చెప్పేది వింటారా?
వింటాం వింటాం సార్.
సార్ ఇప్పుడు
నేను చెప్పి నువ్వు చెప్పింది వింటా, ఆమె చెప్పింది వింటా, మీరు ఊకుమంటారా ఎప్పుడు ఊకుతా? ఏమన్నా చేయాలా చెప్పు, చేసి గమ్మున పోతా.
ఒకటే చెప్తా సార్ నేను.
చెప్పండి సార్. ఒక్కడే సార్, ఇద్దరు ఇప్పుడు భార్య భర్తలు, మీరు పాల ప్యాకెట్, నేనైనా పుడిడా, నేనైనా పుడిడా, మీరు పాల ప్యాకెట్. అవునా?
సార్ నేను
అవునా? ఏలు ముద్ర నేను తెచ్చి వద్దే అమ్మా, అయ్యో అమ్మా.
ఎన్టీఆర్ చూశాను, ఏఎన్ఆర్ చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
సార్ నేను చెప్పేది వినండి సార్ ఒక్కసారి.
సరే సార్.
సార్ ఇప్పుడు మా గురించి మీకు తెలిసింది.
అనుకుంటే మిమ్మల్ని ఏ డ్రమ్ములను ఏ కుక్కర్లను ఎక్కడనో వేసి చంపేయచ్చు,
ఈ ప్లాన్ కూడా వేసిర్రా బేబీ?
చంపేయచ్చు,
అబ్బా
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లేవాడు.
చంపేయచ్చు. కానీ చంపలేదు కదా సార్, చెప్పింది కదా సార్ మీకు.
దానికి ఇప్పుడు కష్టపడాలి కదా నేను, ఇంకో 5 రోజులు దానికి అన్ని తెచ్చి పెట్టాలా. కానీ పాల ప్యాకెట్కి మాత్రం నువ్వే కావాలా కదా.
అంటే అంటే
ఇది నడుస్తుంది కథ. ఇది ఆ షార్ట్.
అయితే మెత్త పట్టుకో సార్, దగ్గర రండి సార్, మెత్త పట్టుకో, మెత్త పట్టుకో, మెత్త పట్టుకో.
అవునా? ఎందుకు ఏం చేస్తావు నాయన?
ప్రాణం కన్నా మొత్తం మీద వేసి పడేసినాం బేబీ.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది.
సో మమ్మల్ని ఆపేటోడు లేడు. టీవీలలో చూసినాం కదా గైస్, ఇగో టీవీలలో చూసినాము, ఒకడు డ్రమ్ములు వేస్తాడు, ఒకడు కుక్కర్లు వేస్తాడు, ఒకడు అంతా చేస్తాడు కదా.
దొరుకుతానంటవా?
సో అట్లా దాని గురించి చేసినాము. ఎట్లా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. ఎడిటింగ్ నచ్చింది అనుకుంటున్నా. ఇగో చెప్తున్నా కదా, యాక్టర్ నీడు, యాక్టర్ నీడు.
యాక్టర్ కాదు, ఇది ఎందుకు చేసినాం అంటే ఉత్తుత్తిగా టైంపాస్కి అయితే చేసినాం. అయితే ఇప్పుడు ఫస్ట్ చాలా రోజుల తర్వాత అయితే ఇట్లాంటి మళ్ళీ చేసినా కదా. సో మన టీం అంతా రాగానే ఇది మంచి చేద్దాము. సో మీకే చెప్తున్నా, కొంచెం డ్రమ్ములు అలా ఆడడం మాకు ఫుల్ భయం అవుతుంది.
మొన్న వీడు పెళ్లి చూపులకు పోయిండు.
అవును
పెళ్లి చూపులకు పోతే ఏమైంది తెలుసా? ఫస్ట్ అమ్మాయిని క్వశ్చన్ ఏం అడిగిండు, మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడిగిండు.
అమ్మ నాయన,
అప్పుడు ఉండే అండి, ఇప్పుడు లేదు అని చెప్పింది. కప్ చూపులకు వచ్చేసిండు. ఏమైంది
ఎందుకురా నాయన ఇప్పుడు ఇగో బాయ్ ఫ్రెండ్ ఉన్నా చంపుతారు, బాయ్ ఫ్రెండ్ లేకపోతే అంటే తప్ప ఆడలేదు అంటేనే తప్ప అది అన్న అంటలే.
అంటే కొంతమంది
ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, కొంచెం ఏదో ఎంతసేపు వచ్చినా జర మీకు ఫన్ చేయాలని చెప్పి చేసినాము. అరే మంచి
చీర కట్టుకోరా అంటే కాదు కాదు కాదు, నేను ఒకటి చెప్తా, వీటిని డైలాగ్ చెప్పురా అని చెప్పిన.
ఆ చీర నాకు జాకెట్ పడ్డలేదు
డైలాగ్ చెప్పు, ఇట్లా చీర కట్టుకో అని చెప్పిన. వాయిస్ కూడా చేంజ్ చేసిండు.
అవు ఇట్లయితున్నావురా నువ్వు.
అంతే.
ఏందిరా
అరే అది యాక్టివ్ మన ఏమంటారు, మన లోపల పెద్ద
ఏం చేశారండి, నేనేం చేశారండి, అరే నేను షాక్ అయిపోయినా నేను.
లోకమందున నిన్ను మించిగా లేరు, నీదు పుట్టుక భరత.
గైస్ ఇది ఒకవేళ మీకు ఏమన్నా హట్టింగ్ అనిపిస్తే ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు. రీసెంట్ డేస్లో కుక్కర్ల డ్రమ్ములల్లో అక్కడిక్కడ చంపేస్తారు కదా హస్బెండ్స్ని. అని ముందు తీసుకుపోయి చంపుతురు, ఆడ చంపుతురు, పెళ్లి చేసుకున్నా చంపుతురు, చేసుకోకపోయినా చంపుతురు, ఎక్కడున్నా చంపుతురు. సో అందుకోసం అని చేసినాము. మీకు ఫన్ అనిపిస్తుంది అనుకుంటున్నా నేను.
సో ఎవరు హట్ కావద్దు, ఎవరైనా హట్ అయితే సారీ, బాబు గాని వాళ్ళు ఎవరైనా హట్ అయితే సారీ.
సారీ. వీడు చాలా మంచి యాక్టర్. వీడు ఏం చెప్పినా చేస్తాడు. అంటే బబ్బు చీర కట్టుకోవాలి అంటే నా సరే అంటాడు. అరే బబ్బు డ్రెస్ వేసుకోవాలా, నా సరే అంటాడు. బబ్బు ఇవాడ దునకాలా, నా సరే అంటాడు. ప్రతిదానికి సరే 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 అంటాడు. ఎందుకంటే మీ లోపల ఎంథూరియాజం అనేది ఉంటుంది అన్నట్టు, ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది.
ఎంటర్టైన్మెంట్ చేయాలని ఫీల్ అవుతాడు. సో అందుకు చేసిండు.
సరే బబ్బుయే కాదు, నేను Sravan అన్న, నేను కాంచన గెటప్, Sravan అన్న చంద్రముఖి గెటప్ అయితే చేస్తాము.
రావణన్న నేను
ఎంటర్టైన్మెంట్ అయితే 100% చేస్తా. నేను కూడా చీర కట్టుకుంటా, Sravan అన్న కట్టుకుంటాడు, Sravan అన్న కట్టుకుంటాడు.
బయట పడితే ఏమవుతుందంటావు?
నరుకుతారు,
నరుకు కరెక్ట్.
నరుకుతారు.
నువ్వు నైట్ చేసుకో.
ఎట్లుంటామో చూస్తాం. నైట్ వేసుకుని కాలేజ్ ఉంటుంది అన్న, నైట్ వేసుకుంటే కాలేజ్ ఉంటుంది. సో ఇట్లాంటి వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి Gangu family channel and Babbu family channel and Sravan Dimond అన్న ఛానల్.
చలో చలో.
ఇట్లాంటి వీడియోలు ఎన్నెన్నో చేస్తాం. ఈ వీడియోని ఎవ్వరు ఉద్దేశించి కాదు, ఓన్లీ ఫర్ ఫన్. నవ్వుకుంటే మాత్రం, ఎడిటింగ్ నచ్చితే మాత్రం కింద అయితే కామెంట్లు గుత్తనే ఉండరు. ఇట్లాంటి వీడియోలు ఎన్నో వస్తాయి, ఫ్యామిలీ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి. రైట్ రైట్ రైట్, చలో బాయ్ బాయ్ బాయ్.